ఎర్రగడ్డ హాస్పిటల్కు వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది మనతో మాట్లాడుతూ, ఇదిగో చెప్పండి నేనే డాక్టర్ని అంటారు. నిజంగా డాక్టర్ అనుకుంటాం మనం, కానీ డాక్టర్ కాదు. వారికి మెదడు సరిగా పని చేయట్లేదని తెలిసి చాలా ఆశ్చర్యపోతాం. ఎందుకంటే ఏ మాత్రం మనకు అనుమానం రాకుండా మాట్లాడుతుంటారు ప్రేమల వారులారా. ఈరోజు కూడా నరకానికే వెళ్ళేటట్టుగా మన జీవితాలున్నా ఎంత చక్కగా మాట్లాడుకుంటామంటే, ఏమండి మనమేనండి పరలోకానికి వెళ్ళేదని ఒక పిచ్చి పట్టిన వాడు ఎలా మాట్లాడుతుంటాడో అలా మాట్లాడుతుంటాం ప్రేమల వారులారా. ఎవరిని మోసం చేయడానికి? నీ దేవుణ్ణి మోసం చేస్తావా? దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఒరే నన్ను మోసం చేయటం కదరా, ఇదిగో మోసపోకుడి, నేను వెక్కిరింప బడను. మరి ఎవరిని మోసం చేస్తున్నావు? నిన్ను నువ్వే చేసుకుంటున్నావు ప్రేమన వారలారా. ఒక ఆత్మ స్వభావములోనికి వచ్చి ఇక పాపముతో జోలి ఏమీ లేకుండా దేవుని కొరకు నిలబడి యేసు వైపు చూడవలసిన జీవితాలు మనవి ప్రేమన వారలారా. పౌలు గారు అదే చేశాడు. ఒకరోజు క్రీస్తును ధరించుకున్నాడు బాప్తీసం ద్వారా. కొద్ది కాలానికి ఏమంటున్నాడో తెలుసా? నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకునడి. అంటే ఇదిగో ఆయన స్వరూపము నాలోనికి వచ్చిందంటే నేను ఆయనను కనపరుస్తున్నాను అంటున్నాడు. ఎలాంటి వాడు తన స్వభావం మార్చుకొని ఎలా ఈరోజు మనకు కనపడుతున్నాడు చూడండి. ఎంత ధైర్యంగా చెప్పాడు, ఇక జీవించువాడను నేను కాదు, నాలో క్రీస్తే. యేసు క్రీస్తు నాలో ఉన్నాడు. ఆయన ఉంటే అసలు పాపపు స్వభావం అనేది ఉండనే ఉండదు ప్రేమన దేవుని పిల్లలారా. చూసారా జీవితాన్ని ఎలా తీసుకుని వెళ్ళాడు? పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ చచ్చిపోయేంత వరకు ఇంతేనా? ఎన్నిసార్లు పడతావు, ఎన్నిసార్లు లేస్తావు? ఒక్కసారి ఆలోచించు. నీ జీవితంలో ఇంకెప్పుడు నిలబడతావు? తల్లి గర్భంలో నుంచి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలకే నడక నేర్చుకున్నావే, బాప్తీసం తీసుకుని ఇన్ని సంవత్సరాలైంది, దేవుని కొరకు నడవటం నేర్చుకోలేకపోయాం. చూసారా? తల్లి గర్భంలో నుంచి వచ్చిన తర్వాత సంవత్సరానికే సరిగ్గా చూడటం నేర్చుకున్నావే, బాప్తీసం తీసుకుని ఇరవై ఏళ్ళయింది, ఇంకా ఏది చూడాలి ఏది చూడకూడదన్న జ్ఞానం రాలేదే.
తల్లి గర్భంలో నుంచి వచ్చిన తర్వాత ఆరు నెలలకే మాట్లాడటం నెమ్మది నెమ్మదిగా నేర్చుకొని ఈరోజు అనర్గళంగా మాట్లాడుతున్నావే. బాప్తీసం తీసుకొని పుట్టి ఇరవై ముప్పై నలభై ఏళ్ళు అవుతుంది, ఇంకా ఏం మాట్లాడాలో తెలియని స్థితిలో మన జీవితాలు ఉన్నాయంటే ఇంకా మత్తులోనే ఉన్నావా? ఆత్మ స్వభావము నీలోనికి నాలోనికి రావట్లేదు. ఎందుకో చెప్పమంటారా? పక్కవాడి మీద ఉన్నంత శ్రద్ధ మన మీద ఉండదు. ఏమండి, మన గురించి మనం మాట్లాడుకుందామంటే ఎవ్వరు మాట్లాడరు. పక్కోడు గురించి మాట్లాడుకుందామంటే తెగ మాట్లాడేస్తుంటాం. వాడి మీద ఉన్న ఇంట్రెస్ట్ మన మీద, మనకు వాడి మీద ఇంట్రెస్ట్ కంటే సగం ఉంటేనండి మన జీవితాలు ఎప్పుడూ బాగుపడేటి ప్రేమన వారలారా కదా. ఎప్పుడు వీడికి ఇది రాదు, వాడికి అది రాదు, వాడికి అది రాదు. అసలు నీకేమొచ్చు, నీ జీవితం ఏంటి, ఇక్కడ ఏముంది, నేనేం బ్రతుకుతున్నా నా ఆలోచన లేదు కదా. ఇదిగో వాడు ఇలా అన్నాడు, వీడు అలా అన్నాడు. అసలు నీ జీవితాన్ని గురించి నువ్వు ఏడవరాదు, ఏడవరాదు. నీ పిల్లలు, నీ కుటుంబం ఆలోచించండి. అవసరం లేని విషయాల పట్ల ఆలోచన కలిగి ఉండి పరలోకం అనేది నీ జీవితానికి అవసరమైన సంగతిని మర్చిపోయి ఏమనుకుంటావంటే ఆ డబ్బులు పడేస్తే దేవుడు పరలోకాన్ని ఇస్తాడులే అనుకుంటాడు. డబ్బులు కాదు కదా, నీ భక్తిని ఆయన పాదాల దగ్గర పెడితే ఆయన కనికరిస్తాడు. నీ డబ్బు ఎవరికి కావాలి, నీ పొగడ్తలు ఎవరికి కావాలి, నీ సన్మానాలు ఎవరికి కావాలి? ప్రియమైన వారలారా, భక్తి లేని జీవితాలు మనుషులను మెప్పించగలవేమో కానీ దేవుణ్ణి మెప్పించటం చాలా కష్టం. ప్రియమైన దేవుణ్ణి పిల్లలారా, యేసు క్రీస్తు ఆ భయభక్తులను కలిగి ఉండటానికి మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ఈ భూమి మీద బతికాడు. ఏవి మనకు ఆ కన్నీళ్లు? ఆయనను ధరించుకుంటున్నాము అన్న పేరు మాత్రమే ఉంది, కానీ ఆయన స్వరూపము ఇంకా నీలోనికి నాలోనికి రాలేదు. పౌలు గారు అంటున్నాడు, క్రీస్తు స్వరూపము మీ అందు ఏర్పడు వరకు నాకింకా ప్రసవ వేదన కలుగుతున్నది. అంటే ఇదిగో క్రీస్తు స్వరూపం రావాలి. క్రీస్తు స్వరూపం ఏంటో తెలుసా? ప్రేమ స్వరూపము, లేఖనాల స్వరూపమైన ఆ లేఖనాలు నీలో కనబడినప్పుడు ఆత్మ స్వభావము, నవీన స్వభావాన్ని నువ్వు ధరించుకున్నప్పుడు మెలకువ కలిగి ఉండటం ప్రేమన దేవుని పిల్లలారా, అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? మరణ నిద్రలోనికి వెళతాం ప్రేమన వారలారా మనం.